నేనున్నానని దయాగుణం చాటుకున్న రాజుసీతమ్మ ఫౌండేషన్ ఒడిలో చేర్చిన ఇచ్చాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జి దాసరిరాజు. ఇక శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గంలో వృద్ధురాలు పన్నాడ కాలమ్మ వయసు సుమారు 70 సంవత్సరాలు. ఇక తన మనవడు ఆకుల మహేష్ సీతయ్య ఫౌండేషన్ ఒడిలోకి చేర్చిన ఇచ్చాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జి దాసరి రాజా ఇచ్చాపురం మున్సిపాలిటీ శ్రీ కాశీ విశ్వనాథ ఆలయ ప్రాంగణంలో ఒక ముసలావిడ సుమారు 12 సంవత్సరాలు గల తన మనవడితో కలిసి తమ పొట్టకూటి కోసం భిక్షాటన చేస్తూ జీవనం కొనసాగిస్తున్నారు. అయితే మున్సిపాలిటీకి చెందిన రుచిత వాళ్ళ దీన పరిస్థితిని చూసి ఇచ్చాపురం జనసేన ఇన్ఛార్జి శ్రీ దాసరి రాజు మరియు మున్సిపాలిటీ 10వ వార్డు ఇన్ఛార్జి రోకల్ల భాస్కర్ దృష్టికి తీసుకువచ్చి ఆ బాలుడు తండ్రి ఒక తాగుబోతు అని, తల్లి ఎటు వెళ్ళిందో తెలియదని, ఆ ముసలావిడ ప్రతిరోజు భిక్షాటన చేసిన మొత్తాన్ని ఆ బాలుడి తండ్రి కొట్టి లాక్కుంటున్నాడని, అలాగే ఆ పిల్లవాడి భవిష్యత్తు కూడా పాడవుతుందని వారికి ఏదైనా మార్గం చూపమని చెప్పడంతో వివరాలు విన్న దాసరి రాజు మనసు చలించి మానవతా దృక్పథంతో ఆలోచించి వెంటనే సీతయ్య ఫౌండేషన్ వారిని సంప్రదించి వారికి వివరాలు తెలియపరిచారు. సీతయ్య ఫౌండేషన్ వారు ఇచ్చాపురం వచ్చి ఆ ముసలావిడ బాధ్యతను సీతయ్య ఫౌండేషన్ చూసుకుంటుందని, అలాగే పిల్లవాడిని ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్లడానికి తమ వంతు కృషి చేస్తామని ఫౌండేషన్ వ్యవస్థాపకులు రమేష్ మాట ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ వార్డు ఇన్ఛార్జీలు దాసరి శేఖర్, కళ్యాగౌడ, నాగరాజు, సతీష్, రఘు తదితరులు పాల్గొన్నారు.
ఒక శుభదినం. తల్లి తండ్రి లేని పిల్లలకి ఈరోజు ఒక సీతయ్య ఫౌండేషన్కి ఇచ్చాపురం జనసేన సమన్వయకర్త రాజుగారి ఆధ్వర్యంలో ఈ వృద్ధులారికి, ఆ చిన్నారికి ఈ సీతయ్య ఫౌండేషన్కి అడాప్ట్ చేయడం జరిగింది. ఈ పిల్లడికి పూర్తి బాధ్యతలన్నీ తీసుకొని సీతయ్య ఫౌండేషన్ అడాప్ట్ చేస్తుంది. అంతటితో ఆకుండా ఈ రోజు నుండి ఉదయించే సూర్యుడిని అందించాలన్నది మా సంకల్పం. ఈ అబ్బాయికి పూర్తి చదువులు, బాధ్యతలన్నీ సర్వం సీతయ్య ఫౌండేషన్ ఆదుకుంటుందని మనస్ఫూర్తిగా సాక్షిగా మాటిస్తున్నాను సార్.